శ్రోతలకు నమస్కారం. డాక్టర్ కాలువ మల్లయ్య గారు రచించినటువంటి చివరి చీర అనే చక్కటి కథని వినేద్దామండి. కొక్కరోకో కొక్కరోకో దిగ్గున లేచి కూర్చున్నాడు సారయ్య. పక్క మంచంలో పడుకున్న ప్రకాష్ మీద చెయ్యేశాడు. లేబిడ్డాలే, కోడి కూసింది, తెల్లవారకముందే సాగువాటు కావాలే, చేన్లకు పోయి కొమ్మగొట్టి రావాలే కొడుకును లేపుతూ అన్నాడు. ఏపో నీ అవ్వ, నేనెందుకు సాగువాటవుడు, నువ్వే కాపో చద్దరు నిండుగా కప్పుకుంటూ అన్నాడు ప్రకాష్. తెల్లవారితే ఉగాది గదా, కొత్త సంవత్సరం. ఈ సంవత్సరం నీ పేరు మీద మంచిగున్నదని రాత్రే చెప్పితి గదా. పొద్దు పొడవకముందే అన్న అయిపోవాలే. అగో మీ అవ్వ కూడా లేసింది, చెల్లె కూడా లేసింది, మంచాలెత్తుతుండ్రు లే నువ్వు కప్పుకున్న చెద్దరును లాగేస్తూ అన్నాడు సారయ్య. మబ్బు విడుచుకుంటూ లేచి నిల్చున్నాడు ప్రకాష్. వాకిట్లో ఉన్న మంచాలనెత్తుతున్నారు నర్సమ్మ, సరోజ. చెరువు కట్టదాకా పోయొచ్చే వరకు ఆలస్యమైతది, ముంత పట్టుకొని పోయిరా, తొందరగచ్చి ముఖం కడుక్కొని స్నానం చెయ్యి, నేను పోతన్నా. తండ్రి కొడుకులిద్దరూ వెళ్ళిపోయారు. నర్సమ్మ, సరోజ పొయ్యిల బూడిద ఎత్తి పారబోశారు. పొయ్యి మీద నీళ్ల కుండబెట్టి మంట పెట్టింది నర్సమ్మ. పుట్టమన్నుతో ఇల్లు అలికారు. ప్రకాష్, సారయ్య తిరిగొచ్చేసరికి అలుకు చల్లారు. వాకిట్లోంచి పేడవాసన ముక్కు పుటాలను తాకుతుంది. ముగ్గేస్తున్నారు. నీళ్లు కాగినట్టున్నాయి, ముఖం కడుక్కొని స్నానం చెయ్యి. చింత చెట్టు మీద కాకులు కావు కావుమని అరుస్తున్నాయి. పిడుక బొగ్గుతో పళ్ళు తోముకొని ముఖం కడుక్కున్నాడు ప్రకాష్. గంగాళంలో వేడి నీళ్లు పోసింది సరోజ. బిఏ చదువుతున్న పొలగాన్ని సాగువాటు కమ్మనవర్తివి, స్నానం చేయి బిడ్డా అంది నరసమ్మ. ఎంత చదివినా తినేది మనం వండించిన అన్నమే కదోయ్. అందుకే రాజాది రాజైన లవణం అన్నమే కాని వెండి బంగారంబు కుడవలేడు అన్నారు అన్నాడు సారయ్య నవ్వుతూ. అబ్బో, కీర్తనలు కూడా చదువుతున్నావా, ఇయాల జోరు మీదున్నట్టున్నావు నవ్వుతూ అంది నరసమ్మ. తువ్వాలు తీసుకొని బావి దగ్గరికెళ్ళాడు ప్రకాష్. గంగాళంలో చెయ్యి పెట్టి చూశాడు. వేడిగా తగిలాయి. మరో చేద నీళ్లు అందులో పోశాడు. పండుగ కదా బిడ్డ, నెత్తిమీదకెళ్ళి పోసుకో నీళ్లు. తలకు చెంబుల నానేసిన రాగడి మన్ను రుద్దుకో. సబ్బు పెడితే బాయి నీళ్లకు మురికిపోదు. పెయ్యికి లైబాయ్ సబ్బు రాసుకో. సరేనే అవ్వా. అన్న చిన్న పిల్లగాడని గివన్నీ చెబుతున్నావా అంది సరోజ. ఢిల్లీకి రాజైనా తల్లికి బిడ్డే. సరేగాని పొయ్యి మీద నీళ్లు పెట్టుకో, మనం కూడా స్నానాలు చేసి బూరెలు చేద్దాం. అట్లనేనే అవ్వ అంది సరోజ. కొద్ది నిమిషాల్లోనే స్నానం ముగించి తల శరీరం తుడుచుకున్నాడు ప్రకాష్. బట్టలేసుకున్నాడు. నుదుట కుంకుమ పెట్టింది నర్సమ్మ. గొడ్డలి చేతిలోకి తీసుకున్నాడు ప్రకాష్. సారయ్య ముందు నడుస్తుంటే అతన్ని అనుసరిస్తున్నాడు.
నిండు ముంతలో ఓ స్త్రీ ఎదురైంది. మంచి శకునం బిడ్డా అన్నాడు సారయ్య. బాపూ, నీకు వ్యవసాయం అంటే ప్రాణం. దీంట్లో పెద్దగా వచ్చేదేం లేకున్నా భూమినే నమ్ముకొని బ్రతుకుతున్నవు. వ్యవసాయం ఓ సామాజిక బాధ్యత బిడ్డా. ఇండ్ల లాభనష్టాల గురించి ఆలోచించవద్దు. తండ్రి మాటల్లోని లోతు హృదయానికి తాకింది ప్రకాష్కు. ఊరు ప్రక్కనున్న చేన్లోకి చేరుకున్నారు వాళ్ళు. కుహూ కుహూ అంటూ కోకిలలు కూస్తున్నాయి. వసంతాన్ని ఆహ్వానిస్తున్నాయి. గొడ్డలితో ఓ కొమ్మ నరికి చెట్టు మొదట్లో పెట్టు. తండ్రి చెప్పినట్టు చేశాడు ప్రకాష్. తూర్పు దిక్కు తిరిగి దండం పెట్టాడు. ఊరి దిక్కు నడుస్తున్నారు వాళ్ళు. బాపూ, నాకు నౌకరైనంక మీరు వ్యవసాయం చెయ్యొద్దు. మిమ్ములను కూసుండబెట్టి సాత్తా. అప్పటి వరకు చూద్దాం పట్టు. అయినా వట్టిగుండి నేనేం జేత్తా?
చాతనైనన్ని రోజులు ఎవుసాం నడుత్తది. ఇల్లు చేరుకున్నారు వాళ్ళు. అరుగుమీద కూర్చున్నారు. సాగువాటైనోళ్ళు నిద్రపోతే వ్యవసాయమూ నిద్రవోయినట్టుంటది. నువ్వు రాత్రిదాకా నిద్రపోవద్దు బిడ్డా. చెట్టుమీద కాకులరుస్తూ లేచి వెళ్ళిపోతున్నాయి. నర్సమ్మ గంపకింద కమ్మిన కోళ్ళనొదిలింది. కొక్కొక్కో అంటూ అవి వాకిలంతా తిరుగుతున్నాయి. దూరం నుంచి కోకిల స్వరాలు వినిపిస్తున్నాయి. తూర్పు చీకట్లను చీల్చుకుంటూ కర్మసాక్షి బయటకొస్తున్నాడు. ఊరంతా మేల్కొంటుంది. పండుగ పనుల్లో నిమగ్నమయ్యారు. నర్సమ్మ, సరోజ పండుగ వంట పనులు చేస్తున్నారు. శనగపప్పు ఉడుకుతున్న వాసన కమ్మగా వస్తుంది. రైతులకిది తొలి పండగ గదా. సంవత్సరాదాయె. రెండుసార్లు నాగలి దున్ని వద్దాం బిడ్డా. తండ్రి మాటలతో లేచి నిల్చున్నాడు ప్రకాష్. ఎడ్లు తోల్కొని చేల్లోకెళ్లారు. నాగలి కట్టి కొడుకు చేతికిచ్చాడు. ఒక్క కొండ్ర దున్న చాలు అన్నాడు. నాగలి పాలె, పగ్గాలు చేతిలోకి తీసుకున్నాడు ప్రకాష్. ముల్లుగర్రతో ఎడ్లను పొడిచి జా అన్నాడు. నాగలి నడుస్తుంది.
ఏరువాక సాగెమురో రన్నో చిన్నన్న, నీ కష్టమంతా తీరునురో రన్నో రైతన్న.
సారయ్య పాట పాడుతుంటే ప్రకాష్ నాగలి దున్నుతున్నాడు. ఓ కొండ్రు దున్ని నాగలి విడిచారు. ఎడ్లను కొట్టంలో కట్టేసి ఇంటికెళ్లారు. కూర తాలింపు వాసన, శనగపప్పు బూరెల వాసన కమ్మగా వస్తుంది. దర్వాజలకు కట్టిన మామిడాకుల తోరణాలు, పందిరికి చెక్కిన మామిడి కొమ్మలు వసంత ఋతువును ఆహ్వానిస్తున్నాయి. నర్సమ్మ చీర రవికెలతో శ్రామిక స్త్రీకి ప్రతిరూపంలా ఉంది. సరోజ లంగా జాకెట్టుతో తెలుగింటి ఆడపడుచులా ఉంది. అంబటివేళ కాబోతుంది. అత్తకు బూరెలిచ్చి వచ్చాను. సాయమాన్లో కూర్చొని అందరం బూరెలు తిందాం పాండ్రి అంది నర్సమ్మ.
సాయమాన్లో నలుగురూ పీటలపై కూర్చున్నారు. అందరికీ గిన్నెల్లో బూరెలు వడ్డించింది నర్సమ్మ. నెయ్యి పావు మధ్యలో పెట్టింది. నెయ్యేసుకొని తినుండ్రి, కమ్మగుంటయ్. మామిడి వక్కలు, కొబ్బరి వక్కలు, చింతపండు, బెల్లం, వేప పువ్వులు కలిపి తయారు చేసిన ఉగాది పులుసు తాగుతూ భక్ష్యాలు తింటున్నారు నలుగురూ. ఏం కూర చేసినావోయ్? ఇయ్యాలేముంటది, చెనిగకట్టు చారు అంది నర్సమ్మ. కడుపునిండా బూరెలు తిని బ్రేవుమన్నారు అందరూ. మధ్యాహ్నం భోజనం చేశారు. చిన్నాన్న ఇంటికెళ్ళి నానమ్మను చూసి వచ్చాడు ప్రకాష్. సాయంత్రం ఆంజనేయస్వామి గుళ్ళో జరిగే పంచాంగ శ్రవణానికెళ్ళాడు ప్రకాష్. సూర్యుడు రాజు. మంత్రి చంద్రుడు. పశుగణాధిపతి శ్రీకృష్ణుడు. పంచాంగ పఠనం చేశాడు శాస్త్రి. ఆదాయ వ్యయాలు చెప్పాడు. తమ రాశిని, ఆదాయ వ్యయాలను తెలుసుకున్నారు రైతులు. ఒకరినొకరు ఆప్యాయంగా కౌగిలించుకున్నారు. పొద్దు గూట్లో పడుతుండగా ఎవరింటికి వాళ్ళెళ్ళారు. కాకులు కావుకావుమని అరుస్తూ చెట్లపైనున్న గూళ్ళకు చేరుకుంటున్నాయి. ఊరు ఊరంతా ఉగాది పండుగను ఆనందోత్సాహాలతో చేసుకున్నారు. నాన్నా! ఏం ఆలోచిస్తున్నారు? ఊరు జ్ఞాపకం వచ్చిందా? సంవత్సరాది పండుగరోజు ఎందుకలా పిల్లిపట్టిన కోడిలా ఉన్నారు? వినయ్ మాటలతో ఈ లోకంలోకి వచ్చాడు ప్రకాష్. 60 ఏళ్ల వయసుకు దగ్గరున్న ఆ వృద్ధుడి కళ్ళముందు ప్రకృతి శోభతో, సమతుల్య వాతావరణంతో ఉండి వైభవోపేతంగా పండుగలు జరుపుకునే తన బాల్యంనాటి ఊరే కదలాడుతుంది. ఏం లేదు అన్నాడు తడబడుతూ. ఏంటి మావయ్యా! రిటైరయ్యారు కదా! హైదరాబాదులో మాతో హాయిగా ఉండొచ్చు కదా! ఊళ్ళో ఏముందని అదే ధ్యాస? అంది ఆ గదిలోకొస్తూ సుమ. గ్రాండ్ పా! మేమొచ్చేసినం. ఈ రోజు ఫెస్టివల్ కదా! మా ఫ్రెండ్స్కి ఫెస్టివల్ విషెస్ చెబుతూ మెసేజెస్ పంపాం. జీన్ ప్యాంట్లు, టీ షర్టులతో ఉన్న అభిలాష్, మౌనికలను చూస్తున్నాడు ప్రకాష్. మంచిపని చేశారు ముభావంగా అన్నాడు. ఏంటి నాన్నా! ఎలాగో ఉన్నారెందుకు? ఈ రోజు సంవత్సరాది. ఆ ఇంట్లో పండుగ వాతావరణం అసలే కనబడటం లేదు ప్రకాష్ కు. తెల్లవారుఝామున లేచి కిటికీ దగ్గర కూర్చున్నాడు. వసంత గమనాన్ని సూచించే పక్షుల అరుపులు, కోకిల స్వరాల కోసం చెవులు రిక్కించి ఎదురు చూస్తున్నాడు. మోటారు వాహనాల ధ్వనులు తప్ప అవేమీ వినబడటం లేదు. పొద్దు పొడిచి చాలాసేపయినా ఆ ఇంట్లోనూ పండుగ జాడలు కనిపించటం లేదు. ఉడుకుతున్న శనగపప్పు పరిమళంగానీ, ముక్కు పుటాలను తాకే తాలింపులుగానీ లేనేలేవు. అదే మాట కొడుకుతో, కోడలితో అనాలన్న భావాన్ని అణచుకోలేకపోతున్నాడు. ఈ రోజు ఉగాది కదా! వసంత గమనాన్ని సూచిస్తూ ఒక్క పక్షి అన్నాడు ప్రకాష్. ఇదా నాన్నా మీ బాధ?
ఈ హైదరాబాదులో పక్షుల ధ్వనులెక్కడ వినబడుతున్నాయి? అక్కడక్కడ చెట్లున్నా ఈ రణగోల ధ్వనుల మధ్య చెట్లపై పక్షులుంటాయా? మన ఊళ్ళోలా మీకు ప్రకృతి కనబడటం కష్టం. ఇప్పుడు ఊళ్ళలోనూ పక్షులు కనబడటం అరుదైందన్న విషయం మీకు తెలియదా? దసరా రోజు గరుత్మంతుడు పాలపిట్టను చూడటం ఇక్కడైతే కుదరదు. అక్కడా కష్టంగానే ఉందనుకుంటాను. అలాగే ఉగాది నాడు కోకిల ధ్వనులు. వినయ్ మాటల్లోని వాస్తవాలు ప్రకాష్ను బాధాతప్తుణ్ణి చేస్తున్నాయి. అతని హృదయం భారమైంది. అంటే వసంతం మౌనంగా ప్రవేశిస్తుందన్నమాట. మౌన వసంతం వచ్చే రోజులు దగ్గర పడుతున్నాయన్నమాట తనలో తానే అనుకున్నాడు. పండుగ రోజైనా అమ్మాయికి లంగా జాకెట్టు వేస్తే ఏం పోతుంది? మన సంప్రదాయం. What grandpa, లంగా జాకెట్టా? ఫన్నీ అంది మౌనిక. మామయ్య, మీకు తెలియందేముంది? తెలుగు వాళ్ళ చీరకట్టు క్రమక్రమంగా దూరమైపోతుంది. మా తరం వాళ్ళే సగం మంది పంజాబీ డ్రెస్సులోకి మారారు. ఈ తరం పిల్లలైతే లంగా, చీరలాంటి వాటినసలే ముట్టటం లేదు. అవును నాన్న, మరో 50 ఏళ్లలో చీరను మ్యూజియాల్లోనే చూడాల్సి వస్తుందేమో. కొడుకు కోడలు మాటలు ప్రకాష్ హృదయానికి గునపాల్లా తాకుతున్నాయి. తెలుగువారి చీరకట్టు మరో 1-2 తరాల్లో అంతరించిపోతుందన్న ఆలోచనను భరించలేకపోతున్నాడు. అవును మామయ్య, పట్టులంగా కట్టుకోమంటే ఎక్కడ పుట్టినవే మమ్మీ అని ఎగతాళి చేస్తున్నారు అంది సుమ. హిహిహి అంటూ అమాయకంగా నవ్వారు పిల్లలు. పండుగ కదా, భక్ష్యాల వాసన కూడా లేదేంటి? అనకూడదనుకుంటూనే అన్నాడు ప్రకాష్. అదా నాన్న అంటూ నవ్వాడు వినయ్. శనగపప్పును ఉడకబెట్టడం, బెల్లం వేసి రుద్దడం, గోధుమ పిండి ముద్దలను సాగదీయటం, అందులో పప్పుని పెట్టడం, పెనం మీద కాల్చటం ఎంత పని మామయ్య? బూరెలు చెయ్యడమంటే తినే 1-2 కోసం ఈ పనులన్నీ చేయటం దండగ కదా. అంతేకాదు, అవిప్పుడు బేకరీల్లో రెడీమేడ్గా దొరుకుతున్నాయి. 2-3 ఏళ్లుగా బూరెలను బేకరీల్లోంచే తెప్పించుకుంటున్నాం. తీసుకురావడానికెళ్ళాడు మా తమ్ముడు అంది సుమ. బేకరీ బూరెల మాట వినగానే ప్రకాష్ ముఖం మరింత వాడిపోయింది. గొంతు దుఃఖంతో పూడుకుపోయింది. పండుగ పబ్బాల్లో ఎంతో ఆనందంతో హడావుడి పడే తన తల్లి, భార్య, చెల్లెలు జ్ఞాపకం వచ్చి దుఃఖం పెల్లుబుకు వచ్చింది. ఎంత ప్రయత్నించినా ఒక్క మాట బయటకు రావటం లేదు. ఇప్పుడంతా ఫాస్ట్ ఫుడ్లే కదా నాన్న, అంత తీరికగా వంటలవి చేసే ఓపిక ఎవరికుంది? వంటలవి చేస్తూ కూర్చుంటే పండుగను ఎంజాయ్ చేసే సమయం ఎక్కడ దొరుకుతుంది? అందుకే పండుగ రోజు బిర్యానీ ఇతరాల్ని హోటల్ నుంచే తెప్పించుకుంటాం. అదుగో బావమర్ది రానే వచ్చాడు అన్నాడు వినయ్. అందరూ దర్వాజా దిక్కు చూశారు. ఇదిగో పండుగ స్పెషల్ బిర్యానీ, బూరెలు, కూరలు, స్వీట్లు అన్నీ తెచ్చాను.
Let's enjoy the festival అని రెండు క్యారియర్లు టేబుల్ మీద పెట్టాడు వినయ్. బావమరిది విజయేందర్. తండ్రిని డైనింగ్ టేబుల్ కుర్చీలో కూర్చోబెట్టాడు వినయ్. బూరెలు, వెజిటేబుల్ బిర్యానీ, కూరలు, ఉగాది పచ్చడి గిన్నెల్లో వడ్డించింది సుమ. వాళ్ళంతా కుర్చీల్లో కూర్చున్నారు. అందరి ముందు వడ్డించిన గిన్నెలను, తన ముందున్న పదార్థాలను చూస్తుంటే భయం వేస్తుంది ప్రకాష్ కు. ఆ పదార్థాలు నోరూరించకపోగా అసహ్యంగా కనబడుతున్నాయి. చివరి చీరను చూసే పరిస్థితులు తరుముకొస్తున్నాయి. మౌన వసంతమూ వచ్చేస్తుంది. పట్టణాలు వీటిని ఎర్ర తివాచీ పరిచి మరీ ఆహ్వానిస్తున్నాయి. పల్లెలు కొంత నయం. పల్లీకరణమే అన్నిటికీ పరిష్కారం. ఎదుర్కోవాలి. సంస్కృతి విధ్వంసాన్నెదుర్కోవాలి. నా బాల్యం నాటి పల్లె నాకు కావాలి తనలో తానే గొణుక్కుంటున్నాడు ప్రకాష్. అతడి కడుపు ఆవేదనతో కలపెలా కాగుతుంది. కళ్ళవెంట ధారాపాతంగా నీళ్లు కారుతున్నాయి. వద్దు. నాకివేవీ వద్దు అని కంచాన్ని తోసేసి లేచి నిల్చున్నాడు ప్రకాష్. ఎదురు వారిస్తున్నా వినకుండా దర్వాజా దాటి గేటు దగ్గరికెళ్ళాడు. నాన్నా! నాన్నా! పండుగ రోజు అని వెంబడిస్తున్న కొడుకు మాటలు విని ఆగాడు. కోపంగా చూశాడు. వినయ్ ప్రక్కన, వెనుక నిల్చున్న వాళ్ళను చూశాడు. పండుగా? ఇది పండుగా? దర్వాజాలకు ఒక్క మామిడాకైనా లేదు. వాకిట్లో కనీసం ముగ్గయినా లేదు. పండుగెలా అవుతుంది? హోటల్ నుంచి భోజనం తెప్పించుకుని తినటం పండుగా? మీకు పండుగ అంటే ఏందో తెలుసా? పండుగల పరంపరను కొంతైనా కాపాడుతున్న నా ఊరి వాళ్ళ దగ్గరికెళ్తున్నాను అని గేటు తీసుకుని గబగబా నడుస్తున్నాడు ప్రకాష్. గ్రాండ్ పా! గ్రాండ్ పా! మనవడు, మనవరాలి పిలుపులతన్ని మరింత వేగంగా వెళ్ళడానికి పురిగొల్పుతున్నాయి. పక్కనుంచి వెళ్తున్న ఆటోనాపి అందులో కూర్చున్నాడు ప్రకాష్. జూబ్లీ బస్ స్టేషన్ తొందరగా పోనీ అన్నాడు.
ఈ కథ ఇంతటితో సమాప్తమండి. అలాగే కొత్తవారు కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. ధన్యవాదములు.